ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म निवारण नरदृष्टिनिवारणका कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो कालभैरवः प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకి వీక్షకులకు ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శేషభాగమైనటువంటి పదహైదు రోజులకు వీడుకోల్ పలుకుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అస్త కష్టాలకు ఇబ్బందులకు అనారోగ్యాలకు స్వస్తి పలుకుతూ నూతన ఆనందంతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్వాగతం పలకాలని కోరుకుంటూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రు సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ సంచార కుజసంచారస్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో బుధ సంచార స్థితి ధనుస్సు రాశిలో రవి సంచార స్థితి మకర రాశిలో శుక్ర సంచార కుంభ కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారు ఈ ఆంగ్ల సంవత్సరానికి వేడుకోలు పలుకుతూ కొత్త ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి అవడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మతటక్ష అనుసరిస్తూ రాసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా మీ టా టీ అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులు సింహరాశి యొక్క అధిపతి రవి వీరికి రెండవ స్థానంలో కేతు సంచారం చేయడం వలన ప్రభుత్వ వృత్తి ఉద్యోగ వ్యాపార అధికారులతో సత్సంబంధాలుగా ఉండడం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు దాని యొక్క ప్రారంభము మధ్య చివరి ఎండింగ్ ఏమవుతుందో వీరికి ముందే తెలిసిపోతుంది ఎందుకంటే జనరంజకమైనటువంటి జీవితం ప్రజలతో మమేకమైనటువంటి జీవితం వీరి సొంతం ఇలాంటి పరిస్థితుల్లో అర్ధాష్టమ బుధుడు నూతనమైన పెట్టుబడులు పెట్టేటప్పుడు అప్పులు చేసేటప్పుడు అప్పులు ఇచ్చేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోగలగాలి అదే కాకుండా సంతాన స్థానంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగం ఆనందకరమైన జీవితాన్ని స్వాగతం పలుకుతారు తల్లిదండ్రులు పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి స్థిర చరాస్తులను ఏర్పాటు చేయడంలో విజయం సింహరాశి వారి సోదం ఆరవ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన నూతనమైన వాహనాలు బంగారు ఆభరణాలు వస్త్రాలు విందులు వినోదాలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలకబోతున్నారు సప్తమ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య సయోధ్య భార్యాభర్తల మధ్య అన్యూన్యత నమ్మకం జీవితాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే మీకన్నా అదృష్టవంతులు ఎవరూ లేరు అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల సంవత్సరపు చివరి రోజుల్లో ఉండడం వ్యయంలో కుజుడు ఉండడం వల్ల కుజ కుజదోష ప్రభావ కారణం వలన ఈ ఆంగ్ల సంవత్సరంలో ఇరవై నాలుగో సంవత్సరం చివరి ఆదివారం చివరి మంగళవారం సోమవతి అమావాస్య చివరి మంగళవారం ఈ సంవత్సరం కూడా కుజుడి అవ్వడం వలన శత్రు ప్రభావాలు పంచి ఉన్నాయి యంత్రాలతో ఆయుధాలతో వాహనాలతో ఎంతో జాగ్రత్త అవసరం అప్పులు ఇచ్చారా తిరిగిరావు తెచ్చుకున్నారా మీ చరాస్తులు కరిగిపోయే పరిస్థితి ఉంటుంది మితిమీరిన వేగం పనికిరాదు ప్రమాదం పంచి ఉంది ఇలాంటి సందర్భాలలో మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే గోధుమలను ఏర్పాటు చేసుకొని అందులో కొద్దిపాటిగా ఎర్రటి కుంకుమను వేసి ఒక నిమ్మకాయను పెట్టి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం లేదా గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం చాకలి వాళ్ళకు దానం చేయడం వలన మీకు యోగదాయకం అని మీరు గమనించాలి అలా కుదరలేదు ఈ కింది నెమ్మను సంప్రదించినట్లయితే వీడియో కాల్ ద్వారా పూజ చేయించి వీటిని దానం చేయిస్తూ ఈ సంవత్సరంలో ఉండబడిన కష్టాలకు స్టాప్ పెడుతూ కొత్త సంవత్సరం స్వాగతం ఎలా పలకాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మన స్వస్తి పలుకుతూ ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్యతో కొడుకున్నటువంటి అవుతున్నాయి కనుక ప్రధానంగా మనము ఎలాంటి విధి విధానాలు పాటించాలో కూడా తెలుసుకుందాం ఎందుకనగా ఇయర్ ఎండింగ్ అనగానే మనకు ఇరవై ఐదో తారీఖు నుండి హాలిడేస్ రావడం అందులో సంవత్సరంలో చివరి ఆదివారం చివరి సోమవారం చివరి మంగళవారం ఈ సంవత్సరం రాజు కూడా అంగారకుడే కనుక అలాంటి తెలుగు సంవత్సరాది పండుగకు రాజు అయినటువంటి ఆయన ఈ యొక్క మంగళవారం అమావాస్యతో కొడుకున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి కనుక వీలైనంతవరకు సముద్రస్నానమని దూర ప్రయాణాలని ఆవేశభరితమైన నిర్ణయాలు కానీ దయచేసి ఎవరు కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకపోవడము ఉత్తమోత్తంగా భావించగలిగింది ఎందుకనగా సంవత్సరపు చివరి రోజులలో దాన్ని శేషము అంటారు కనుక అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని మంగళవారం మిగులు ఛాయలు ఉన్నాయి కనుక అమావాస్యతో కూడుకున్న మంగళవారం అవ్వడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని విందులని వినోదాలని పాల్గొంటున్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం ఆధ్యాత్మికమైన చింతతో కలిగి ఉండడం వలన ఎన్నో రకాలుగా ఉపద్రవాలను ప్రమాదాలను నియంత్రించుకునే స్వయం శక్తి అందరికీ ప్రసాదించాలని మనసారా వారిని కోరుకుందాం కనుక పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై మూడవ తారీఖున బహుళాష్టమి సోమవారము ఉత్తరా నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వామి స్మరణ ధ్యానము పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మనకు సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగని మనకు ముప్పైవ తారీఖు సోమవారం పూట అమావాస్య సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్య సోమవతి అమావాస్య అంటారు కనుక సకల గ్రహ దోషాలు సంవత్సరంలో ఉండబడినటువంటి వాటన్నిటిని కూడా వదిలేసుకొని కొత్త ఆనందకరమైనటువంటి స్వాగతాన్ని స్వాగతం పలకాలి అన్నట్లయితే కాళభైరవ స్వామి స్మరణ కూష్మాండ దీపము నారికేల దీపము ముడుపు కాళభైరవ హోమ కార్యక్రమాల్లో పాల్గొని దిష్టి తీసేసుకొని కుక్కకు మహారాజు గారు కానీ పక్షిరాజువారైనటువంటి కాకి ఆహారాన్ని పెట్టుకోవడం వలన యోగదాయకం అలా మీకు కుదరలేదు ఈ కింది నెమ్మరు మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే స్వామికి స్మరణ అభిషేకము పూజ హోమము ముడుపును కట్టి ఇరవై రకాల వస్తువులతో ఈ సంవత్సరం ఎండింగ్లోకి ఈ కష్టాలను ఎలా పులుష్టా పెట్టుకోవాలి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలో కూడా మీకు వీడియో కాల్ కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకం మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఉంటుంది మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చువేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను ఒకసారి వినండి ఈ యొక్క శబ్ద దురతం వలన మనిషి యొక్క శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆగ్నే చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ ఇంటికి రావడం స్వాగతం పలుకుతుంది అలాగా మనకు చాలామందికి నాకు నరదృష్టి ఉంటుందండి ఏం చేసినా మీ కలిసి రావట్లేదండి మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆహారం తీసుకుంటున్నారు కానీ ఒంటికి పట్టట్లేదండి అనేక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్న వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర అక్షయ పాత్ర ఆవశ్యకత ఉందని చెప్పి గమనించాలి మన మనసులో ఏదైతే కోరిక ఉందో వాటిని కోరుకొని ఈ శబ్దం చేయడం వలన ఆ లక్ష్మి కటాక్షం వలన శబ్ద తరంగాల వలన ఆ పని వశీకరణ కలిగి అద్భుతమైన విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటు ఓ కాలభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము అలాగనే మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమము అలాగనే విశేషమైనటువంటి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంటుంది ప్రత్యేకంగా మీకు వీడియో కాల్లో పూజ చూపించి చేయడం జరుగుతుంది మీ ఎక్కడి వారైతే అక్కడి అడ్రస్ను మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే కొరియర్ చేసి కొరియర్ స్లిప్ కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇరవై నాలుగో సంవత్సరానికి వీడియో కాల్ పలుకుదాం రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ అందరి ఇంట్లో భైరవస్వామి యొక్క ఆశల వలన ధనకనక వాహనాలతో అద్భుతమైన విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి ఆ తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా అనగా రమణ శాస్త్ర ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు జాతక వివరాలను తెలియచేస్తూ ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పనులు చేసుకోవాలి ఎలాంటి పనులలో మనం మౌనం వహించాలి ఎప్పుడు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోకూడదు ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక డేట్ ఆఫ్ బర్త్ లే లేనటువంటి వారందరికీ కూడా గవ్వల ద్వారా జ్యోతిషం చెప్పబడుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందని మనం సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు జాతకాన్ని తెలుసుకొని మానవ ప్రయత్నం చేయండి జాతకం అనగా జీవితంలో జరగబోయేటువంటి ప్రకృతిలో జరగబోయేటువంటివి మానవాళికి జరగబోయేటువంటి విషయాలను అమావాస్య రోజు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు పూర్ణిమ రోజు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు తెలియజేసేదే జాతకం కనుక అలాంటి కాల సమయంలో జాతకాన్ని తెలుసుకుందాం గ్రహ సంచార స్థితిలో ఉండబడిన యోగాన్ని తెలుసుకుందాం అదృష్టానికి స్వాగతం పలుకుతూ అందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరుగులాగా ఉండాలని కోరుకుందాం అలాగనే మీ అబ్బాయి మీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నారా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఏ అమ్మాయితో కానీ ఏ అబ్బాయితో కానీ వివాహం చేస్తే వారి యోగం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వివాహమైన భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు అంటే ఇక్కడ పేర్లు కలవడం లేదా జాతకాలు కలవడం లేదా వ్యవస్థలో వీరి యొక్క భావాలు భిన్నంగా ఉన్నాయా అని తెలుసుకొని పేర్లు స్వల్పమైన మార్పులు చేయడం వలన ఇలా పోలీస్ స్టేషన్లని కోర్టు సమస్యలని ఇలా ఇబ్బంది కాకుండా విడిపోకుండా ఆ భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకొలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆశీర్వచనం ఓం సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహిం కామెశ్వర వై శ్రవణోయ కుబేరాయ వై శ్రవణాయ మహారాజా నమ హరి నిత్యం శాంతిరస్తు వృద్ధిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు మాఘుం రక్షన్ సహకుబాం రక్షంతు అని అందరు మనసులో అనుకోండి శతమానం శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయే సర్వత్ర జయోస్తు విజయోస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన అందరికన్నా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వారికి ఆలన బటన్ తెలియ దాన్ని ప్రెస్ చేసి గంట ఘంటసింహను కూడా ప్రెస్ చేయండి మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సలహాన్ని సూచన అందజేసి హిందూ ధర్మాన్ని కాపాడండి